హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు వీడియోలో మనం పాతకాలం పద్ధతిలో అనేది పచ్చి పులుసు అనేది ఎలా చేసుకుంటామండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా మనము ఇది పాతకాలంలో పద్ధతిలో ఇట్లా పొయ్యిలో కాల్చి ఇట్లా అన్నీ వేసి చేస్తారు. కానీ మనకు ఇట్లా పొయ్యి ఉండదు. ఇట్లా స్టవ్ పైన చేసినాను నేను ఇవన్నీ. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మనం నోరు బాగలేనప్పుడు, కొంచెం జలుబు చేసిన, జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు, ఏం తినబుద్ధిగా అన్నప్పుడు ఇట్లా ఇది చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అదిగాక వేడి వేడి అన్నంలో కానీ, లేదంటే మనం మిగిలిపోయిన చెద్దన్నం ఉంటుంది కదా, దాంట్లో అయినా వేసుకొని తినచ్చు. రాగి సంగట్లేకైనా తినొచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మరి వాటికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక ఎండుమిర్చి ఒక 6, 2 ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, ఒకటి తెల్లగడ్డ తీసుకోవాలి. అలాగే ముందుగా చింతపండు అనేది కొద్దిగా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం బాగా వేగనివ్వాలండి. కొంచెం బాగా నల్లగా ఆ కలర్ అయితే రావాలి, మరీ ఎక్కువ నల్లగా కాదు, కొంచెం లైట్గా నల్లగా కలర్ వస్తే చాలు. అప్పుడు పచ్చి పులుసు అనేది కొంచెం టేస్ట్గా వస్తుంది. చూడండి, ఆ విధంగా అయితే ఉండాలి. మనం ఇంకా పొయ్యి ఉంటే కనుక పొయ్యిలో కాల్చుకొని ఎండుమిర్చి అనేది చాలా బాగుంటుంది. అట్లా మనకు పొయ్యి ఉండదు కదా ఇక్కడ, అందుకనేసి స్టవ్ పైన పెట్టి ఇట్లా కడాయిలో వేయించుతున్నాను. ఇట్లా అయితే రావాలండి ఎండుమిర్చి అనేది కలరు. ఈ విధంగా వచ్చేసి మనం పక్కన అయితే పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఆ విధంగా కొంచెం బాగా నల్లగా రావాలి. ఇప్పుడు ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాంట్లో ఇవి మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి అనేది అవి తుంచి వేసుకోవాలి. కాసేపు అవి చింతపండు నీళ్ళలో ఒక 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ నాననివ్వాలి. ఎందుకు నాననివ్వాలంటే వాటిల్లో ఉండే కారం అంతా బాగా పడుతుందండి. ఆ తర్వాత ఇదంతా కొంచెం కావాలంటే తర్వాత తీసేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా అన్నీ తుంచి వేసుకోవాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ అలానే ఉండిచ్చి ఆ తర్వాత మనము చేతితో బాగా కలుపుకోవాలండి. మీరు చేతితోనే ఇట్లా కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. ఇట్లా చేతితో అంతా చింతపండు ఇట్లా అంత తొక్కు అంతా ఉంటే తీసేసుకోండి. చూడండి, అట్లా ఆ విధంగా మనము కారం అంతా బాగా కలిసేలాగా చింతపండుకి ఇదంతా చేతితో బాగానే కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, అట్లా ఆ విధంగా అయితే చేతితో కలుపుకొని మీరు కావాలంటే కొద్దిగా కల్లుప్పు వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేను కల్లుప్పు అయితే వేసుకున్నాను. కల్లుప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇదో చూడండి, అది నేను మిరపకాయ తొక్కులు, ఎండుమిర్చి తొక్కులు, ఈ చింతపండు అంతా కొంచెం తీసేస్తున్నాను. అట్లా తీసేసి పక్కన వేస్తున్నాను అండి. ఇంకా చూడండి, 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు పచ్చ పచ్చగా దంచి వేసుకోవాలి. ఇదో చూడండి, ఇట్లా కాస్త దంచి ఇట్లా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకొని కావాలంటే మళ్ళీ వేసుకుందరు. చూడండి, ఇంకా అదే అండి, మనము ఈ పచ్చి పులుసు అనేది చాలా బాగుంటుంది. ఎక్కువగా అప్పుడు పాతకాలంలో ఎక్కువగా ఇట్లానే చేసుకునేవాళ్ళు. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి వేడివేడి అన్నం లేక కానీ లేదంటే చద్దన్నం లేక కానీ ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత మీరు కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా మీరు పొయ్యి ఉంటే కనుక పొయ్యిలో కానీ ఇట్లా కాల్చి ఎండుమిర్చి చేసుకొని ఇంకా రుచిగా ఉంటుంది. మీరు ఇంకా చింతపండు బదులు టమోటా కూడా ఇట్లా అగ్గి నిప్పులలో కాల్చి ఇట్లా చేసుకొని చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.